హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు స్పైసీ ఎగ్ నూడిల్స్ని తయారు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి 1 లీటర్ వరకు వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో నూడిల్స్ని కట్ చేసి వేసుకోండి. నూడిల్స్ 80% బాయిల్ అయితే సరిపోతుంది. చూడండి, ఇట్లా కట్ చేసినట్టయితే, విరిగినట్టయితే నూడిల్స్ మనకి 80% బాయిల్ అయినట్టు. ఇప్పుడు తీసేసి వాటర్ అంతా తీసేసి చల్లటి వాటర్ని వేసుకోవాలి. అప్పుడు నూడిల్స్ ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు కళాయి పెట్టుకుని స్టవ్ మీద ఒక 4 to 5 table spoon వరకు ఆయిల్ని హీట్ చేసుకోండి. ఒక బౌల్లో 4 ఎగ్స్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి బాగా హీట్ ఎక్కిన కళాయిలో వేసుకుని ఒక ఆమ్లెట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు క్యారెట్, హాఫ్ కప్పు క్యాప్సికమ్, ఒక హాఫ్ కప్పు వరకు క్యాబేజీ, ఒక ఆనియన్ని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. వెజిటేబుల్స్ 50% బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇందాక బాయిల్ చేసుకున్న నూడిల్స్, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పెప్పరు, నూడిల్స్ మసాలా వేస్తున్నాను 1 టేబుల్ స్పూన్ వరకు, కొంచెం గరం మసాలా వేసి హై ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాసు, 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే స్పైసీ ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.